గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వడమే మా లక్ష్యంగా అనేసి వివిధ కాంగ్రెస్ నేతలు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ నేతలు చెప్పే విధానాన్ని బట్టి ఈ ఏడాదిలోనే ఉద్యోగాలు భర్తీ కంప్లీట్ చేస్తారనేసి ఒక భావన ఏర్పడిందండి. ఉద్యోగాల భర్తీలో ఇండియాలోనే నెంబర్ వన్ దిశగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందనేసి ఈరోజు చెప్పడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా ఉద్యోగాల భర్తీ విషయంలోనే ఏ రాష్ట్రంలో ఇవ్వని ఒకే ఏడాదిలోనే అరవై వేల ఉద్యోగాలు భర్తీ అనేది ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఇంతది ప్రాముఖ్యత కలిగింది. ఏ ఉద్యోగాల్లో అయినా సరే మేము భర్తీ చేస్తాము. అన్ని శాఖల్లో డిపార్ట్మెంట్స్లో ఇప్పటికే బ్యాక్లాగ్ పోస్టులు అండ్ ఖాళీలను గుర్తించాము. త్వరలో నోటిఫికేషన్లు ఇస్తామనేసి ఈరోజు కాంగ్రెస్ నేతలు హామీ ఇవ్వడం జరిగింది. దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాల భర్తీ దిశగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేస్తుందండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకున్నట్లయితే ఈ ఏడాదిలోనే మీరు ఉద్యోగాలు సాధించి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోవచ్చండి. ఖచ్చితంగా ఉద్యోగాల దిశలోని తెలంగాణ ప్రభుత్వం ఈరోజు ముందడుగు వేయడము చాలా గర్వింపదగిన విషయము. ఎందుకంటే ఏ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము రెండుసార్లు నోటిఫికేషన్ ఇచ్చిందండి పది సంవత్సరాలు పాలించి. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత దాదాపుగా మొదటి ఏడాదిలోనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చారు. మరి ఇప్పుడు అరవై వేల ఉద్యోగాలు అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు. బ కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి కొత్త నోటిఫికేషన్ ఒక పదివేలు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ ఏడాదిలో ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ దిశగా మేము ముందుకెళ్తున్నామనేసి ఈరోజు సీఎం అయినా సరే డిప్యూటీ సీఎం అయినా సరే చెప్పడం జరుగుతుందండి. చాలా గర్వింపదగిన విషయం ఏంటిదంటే తెలంగాణలో నిరుద్యోగులు ఇప్పుడు ఉద్యోగులుగా మారబోతున్నారు. ఖచ్చితంగా అయితే మనం చే మనము సాధించుకున్నటువంటి తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు అన్న ఉద్దేశంతో ఈ ఈరోజు ని నిధులు ప్రక్రియల్లో భాగంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ల దిశ దిశలో ముందుకొచ్చే ఉద్యోగాలు ఇచ్చే తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తుందనేసి ఈరోజు చెప్పుకోవచ్చు. సో నిన్నటి వరకు నిరుద్యోగులు మహాగర్జన లాంటి కార్యక్రమాలు, ధర్నాలు చేపట్టారు. దానికి సంబంధించినటువంటి ఈరోజు ప్రభుత్వం దిగివచ్చి మేము అన్ని శాఖల్లో ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేస్తామనేసి ఈరోజు ముందడుగు వేయడం జరిగిందండి. సో ఇప్పుడే చూసినా మనము మనకు ముప్పై వేల ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయి, ఖచ్చితంగా ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు నిన్న జరిగినటువంటి ఒక సమావేశంలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అయితే ఈ ఏడాదిలో భర్తీ చేయాల్సినటువంటి ప్రక్రియ ముందడుగు వేస్తున్నారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆగిపోయినటువంటి ఏదైతే జాబ్స్ ఉన్నాయో, అక్టోబర్లో రా రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో ఇప్పుడు దానిని మరింత ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణంగా డిలే అయినటువంటి జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఖచ్చితంగా రోస్టర్లో పాయింట్స్ రోస్టర్ పాయింట్స్ పాత ఉన్నాయి కాబట్టి గతంలో ఇప్పుడు కొత్త రోస్టర్స్ ఎస్సీ వర్గీకరణంగా వచ్చిన కాడ నుంచి ప కొత్త రోస్టర్ను తయారు చేసే దిశలో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్. ఖచ్చితంగా అయితే నిరుద్యోగులకు ఉద్యోగాలు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఖచ్చితంగా అన్ఎంప్లాయ్మెంట్ విద్యార్థిని విద్యార్థులకు రాజీవ్ యువ వికాసం, తర్వాత రాజీవ్ అభయహస్తం వంటి కార్యక్రమాలు చేపట్టి సివిల్ సర్వీస్ లాంటి ప్రోత్సాహకాలు చేస్తుంది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేపట్టి నిరుద్యోగులను ఉద్యోగుల దిశగా చేసి ప్రైవేట్ సెక్టర్లో అయినా సరే ఇటు గవర్నమెంట్ సెక్టర్లో అయినా సరే నిరుద్యోగులను స్కిల్స్ పెంపొందించి స్కిల్ ఇండియా లాంటి కార్యక్రమాలు చేపట్టి ఈరోజు నిరుద్యోగులను ఉద్యోగులకు తీర్చిదిద్దడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్. ఖచ్చితంగా అయితే ఈ ఏడాదిలో మనము అనుకున్నట్టే రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వస్తున్నాయి. మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి సార్. సో ఇదండి మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.